క్రైస్తవ విజయ కీర్తనల నుంచి 218వ పాట పాడుకుందాం. నడుతును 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 ప్రభుతో నెప్పుడు, నడుతును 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 ప్రభుతో నెప్పుడు. అంధకార చీకట్లో క్రమ్మినా, అలలపై పైకి ఎగిరి వచ్చినా, అంధకార చీకట్లో క్రమ్మినా, అలలపై పైకి ఎగిరి వచ్చినా, బాధలు ప్రీతులు శోధన భీతులు నాపైకి ఎగిరి వచ్చిన, నాపైకి ఎగిరి వచ్చిన, నడుతును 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 ప్రభుతోనెప్పుడు. ఘోరసింహము గర్జనీడితి గుండె బద్దలై కానీయను, ఘోరసింహము గర్జనీడిన గుండె బ్రద్దలు కానీయను. దుఃఖమా విచారమా దుర్జన బాధలు, దుఃఖమా విచారమా దుర్జన బాధలు నాపైకి ఎగిరి వచ్చిన, నాపైకి ఎగిరి వచ్చిన, నడుతును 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 ప్రభుతోనెప్పుడు. కాని సుదినము చూడగోరితి, క్రీస్తు ప్రభువుతో నుండగోరితి, కాని సుదినము చూడగోరితి, క్రీస్తు ప్రభువుతో నుండగోరితి. శర్మమూడిపోయిన ఎముక మిగిలిపోయిన, శర్మమూడిపోయిన ఎముక మిగిలిపోయిన, సజీవుడై చూడగోరితి, సజీవుడై చూడగోరితి. నడుతును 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 ప్రభుతోనెప్పుడు. మరణ భీతులు ఆవరించిన, కరువు ఇరువులు లొంగదీసిన, మరణ భీతులు ఆవరించిన, కరువు ఇరువులు లొంగదీసిన, మోసమా ఏసమా లేమిలో నిందలో, మోసమా వేషమా లేమిలో నిందలో, నాపైకి ఎగిరి వచ్చిన, నాపైకి ఎగిరి వచ్చునా. నడుతును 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 ప్రభుతోనెప్పుడు. హల్లెలూయా.